దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బురహానార్య పర్యంతం వందే శ్రీ సత్యయాఖ్య గురు పరంపరాం. దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. లక్ష్మణ గారు అందరికీ తెలుసు, మనకి గజ్వేల్ నుంచి వచ్చారు. వారు కింద మనకి అక్కడ బో పీఠం పక్కన ఒక వాక్యం రాస్తుంది, అది చూశారు. దాని గురించి అదేంటి రాసా అలా రాశారండి గురువుగారు అని అడుగుతున్నారు. మీరు కూడా చూసే ఉంటారు, మీకు అది దాని అర్థం తెలిసింది కాబట్టి మీరు ఎప్పుడు ఇంతవరకు ప్రస్తావించలేదు. వీరికి కూడా అర్థం తెలిసింది కానీ మళ్ళీ ఒకసారి క్లారిటీగా వినాలి అనే ఉద్దేశంతో అడిగారు. మన ఈ మధ్యన మనకి బ్రహ్మానంద రెడ్డి గురువుగారు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం ఆశ్రమం పైన కింద మొత్తం చూసిన తర్వాత వెళ్ళేప్పుడు చెప్పారన్నమాట, కృష్ణమూర్తి గారు ఈ వాక్యం నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఆశ్రమం మొత్తం ఒక ఎత్తు, ఆ ఒక్క వాక్యం ఒక ఎత్తు అని చెప్పి బ్రహ్మానంద రెడ్డి గారు కూడా సూచించారు. మీరందరూ కూడా ఎప్పుడూ చదువుతూ ఉంటారు. మళ్ళీ ఒకసారి రివ్యూ. ధ్యానం గురించి, ధ్యానం అంటే మెడిటేషన్. మెడిటేషన్ గురించి తెలియనటువంటి వాళ్ళు అన్ని పనులు ఆపుకొని మెడిటేషన్ చేస్తారు. చాలామంది మెడిటేషన్ చేయాలంటే ఏం చేస్తారు? వేరే ఏం పని చేయరు. వేరే ఏమీ పని చేయకుండా ఉన్న పనులన్నీ ఆపుకొని ఒకచోట కూర్చొని, మరి ఫ్యాన్ వేసుకోను, ఏసీ వేసుకోను, కుర్చీలోనో కంఫర్టబుల్ జోన్లో కూర్చొని ధ్యానం చేస్తారు. ఇది ఒక పద్ధతి. ఇది ఒక పద్ధతి. ఎట్లా అంటే మనకి అష్టాంగ యోగంలో మనకి పతంజలి చెప్పినటువంటి దాంట్లో ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి అనేటువంటివి నాలుగు అంశాలు మనకు జోడించడం అనేటువంటి జరిగింది. దాంట్లో ధ్యానం అనేటువంటిది ఒక అంశం. అంటే మనం ఎక్కడైనా మీరు చూడండి, పిరమిడ్ ధ్యానం కాడికి వెళ్ళండి, లేకపోతే జగ్గి వాసుదేవ్ గారి మెడిటేషన్ దగ్గరకు వెళ్ళండి, art of living Ravishankar Guruji వాళ్ళ మెడిటేషన్ కాడికి వెళ్ళండి. ఈ ప్రపంచంలో మీరు ఏ ప్రాంతానికి వెళ్ళి మెడిటేషన్ చేసినా కానీ, ఓషో మెడిటేషన్ దగ్గరకు వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ, లేకపోతే మహేష్ యోగి ట్రాన్స్జెండల్ మెడి మెడిటేషన్ దగ్గరికి వెళ్ళినా కానీ, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అన్ని పనులు ఆపుకొని మెడిటేషన్ చేస్తారు. మెడిటేషన్ చేసేప్పుడు ఏ పని చేయరు. ఇక్కడ కింద ఇంకో వాక్యం ఉంది, పైన వాక్యం అది, అన్ని పనులు ఆపి ధ్యానం చేస్తారు, అది అందరికీ తెలిసింది. కానీ కింద ఉన్న వాక్యం ఏంటంటే అన్ని పనులు ధ్యానమే చేస్తారు. అంటే ఒక యోగి అంటే ఒక జ్ఞానాన్ని సముపార్జించుకున్నటువంటి ఒక ఆత్మజ్ఞాని, ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తి ఇంకా పనులు ఆపుకోకుండానే ధ్యానం చేస్తారు. ఇది ఎలా? మిగతా ధ్యానం చేసే వాళ్ళందరూ పనులు ఆపి ధ్యానం చేస్తున్నారు కదా. మనం ఇప్పుడు మన గురువు గారు చెప్పేటువంటి జ్ఞానం ఎలాంటిది అంటే, మనం చేసేటువంటి జ్ఞా మనం తెలుసుకున్న జ్ఞానానికి మనం చేసేటువంటి మెడిటేషన్కి ఏ పని ఆపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే ఎవరు కనిపి దేనికోసం చేస్తారు వాళ్ళు? జనరల్గా అందరూ కళ్ళు మూసుకొని కూర్చుంటారు. ఏంటంటే ధ్యానం అంటారు. ఎందుకోసం ధ్యానం? దైవాన్ని దర్శిస్తారు. ధ్యానంలో ఏం చేస్తారు? దైవాన్ని దర్శిస్తారు, అంతే కదా. మనసును ఏకాగ్రమనర్చి మన మనసు చెలించకుండా దైవమునందే కేంద్రీకృత కేంద్రీ కేంద్రీకృతం చేసి ఉంచటం ధ్యానం. అంటే ధ్యానంలో ఏం చేస్తారు? దైవం తప్ప మరో ధ్యాస ఉండదు. కళ్ళు మూసుకున్న ఆ ఎంతసేపు మీరు అర్ధగంట, గంట, రెండు గంటల, మూడు గంటల, నాలుగు గంటల, ఎనిమిది గంటల, మీరు ఎన్ని గంటల కళ్ళు మూసుకొని ఉన్నా కానీ దైవమునందే మీ యొక్క ధ్యాసను కేంద్రీకృతం చేసి ఉంచుతారు. ఇది ధ్యానం అంటే. కానీ ఇక్కడ మన గురువు గారు చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఫస్ట్ ఆత్మజ్ఞానాన్ని కలిగించారు. ఆత్మజ్ఞానాన్ని కలిగించడం ద్వారా ఏమైందంటే, మనం లోపల దైవాన్ని దర్శించాం ఫస్ట్. లోపల దైవాన్ని దర్శించిన తర్వాత బయట కూడా దైవాన్ని దర్శించను. లోపల బయట సర్వత్రా దైవాన్నే దర్శించిన తరువాత సర్వత్రా దైవమే కనిపిస్తూ ఉన్నట్టు, లోపల వెలుపల అంతటా మనకు దైవమే దర్శింపబడుతూ ఉన్నప్పుడు, మరి దై బయట కనిపించేది కూడా దైవమే అయినప్పుడు మళ్ళీ ఇక నువ్వు కళ్ళు మూసుకొని ధ్యానం చేయాల్సిన అవసరం ఏముంది? అంటే బయట దైవాన్ని చూడటం నీకు కుదిరితే సమస్త పదార్థాల యందు చరాచర జగత్తునందంతటా దైవాన్ని దర్శించగల శక్తి సామర్థ్యం నీకున్నప్పుడు, ప్రతి మనిషి, ప్రతి పదార్థము, ప్రతి ప్రాణిలో కూడా దైవమే నీకు కనిపించినప్పుడు నువ్వు వేరే నీ పనులన్నీ ఆపుకొని కూర్చోవలసిన అవసరం లేదు. ప్రతి పదార్థంలో కూడా నువ్వు దైవాన్ని దర్శించవచ్చు. ప్రతి పదార్థంలో దైవాన్ని చూడగలిగినప్పుడు బహిరంతస్య భూతానాం అచరం చరమేవచ అన్నారు భగవద్గీతలో పదమూడవ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ. లోపల వెలుపల అంతటా ఆ దైవాన్నే దర్శించినప్పుడు, ఆ దైవాన్నే చూడగలిగినప్పుడు ఇంకా నువ్వు కళ్ళు మూసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దై దేవుడు ఎక్కడుంటాడంటే ఎమ్మట కళ్ళు మూసుకుంటారు. కొంతమంది పైకి చూస్తారు. దేవుడు ఎక్కడ ఉంటాడంటే పైకి చూస్తారు, పైన ఉంటాడు అనుకుంటారు. కొంతమంది దేవుడు ఎక్కడ ఉంటాడంటే కళ్ళు మూసుకుంటారు. ఇవాళ మన క్లాస్ కూడా అదే, కొంచెం అయిన తర్వాత కూడా క్లారిటీగా చెప్తా. దేవుడు అంటే కళ్ళు మూసుకుంటే కనపడతాడా, కళ్ళు తెరిస్తే కూడా కనపడతాడా? కళ్ళు మూసుకుంటే కనపడతారు కొంత స్టేజ్ వరకు, అది లెర్నింగ్లో. కానీ జ్ఞానంలో ఆరూఢత చెందిన తర్వాత కళ్ళు మూసుకోవాల్సిన అవసరం లేదు. మహాత్ములైనటువంటి వారు సాక్షి సాధన చేశారు. సాక్షి సాధన చేసినటువంటి వాళ్ళు కళ్ళు తెరిచినా కానీ దైవధ్యాసలోనే దైవభావంతోనే జీవిస్తారు. కాబట్టి కళ్ళు మూసుకొని పనులు ఆపుకొని ధ్యానం చేయవలసినటువంటి అవసరం లేదు. ప్రతి పనిలో కూడా, ప్రతి పదార్థంలో, వస్తువులో, మనిషిలో, ప్రతి చోట, ప్రతి సందర్భంలో కూడా దైవాన్ని దర్శించగలిగినప్పుడు ఇంకా కళ్ళు మూసుకోవలసినటువంటి అవసరం లేదు. ఇది సాధ్యం కానప్పుడు ఇది సాధ్యమయ్యేంత వరకు కళ్ళు మూసుకొని చేయాలి. ఇది ఎప్పటి వరకు చే ఎవరు చేయాలా? ఇది అందరికి వర్తించేది కాదు. ఇది ఎలాంటి వాళ్ళు చేశారు? రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద స్వామి, దక్షిణామూర్తి, మన గురువు గారు లాంటి వాళ్ళు అంతా స్థాయిలో ఉన్న వాళ్ళు చేశారు. మనం ట్రై చేస్తున్నాం, మనకి కూడా ఆ స్థితి కుదిరింది అనుకోండి. ఆ స్థితి కుదిరితే ఇక మనం కళ్ళు మూసుకోవాల్సిన అవసరం లేదు. ఆ స్థితి కుదిరేదాకా కళ్ళు మూసుకొని చేయాలి. మళ్ళీ కళ్ళు మూసుకొని చేయడం తప్పని కాదు, కళ్ళు మూసుకొని చేయాలి ముందు. అదే లెర్నింగ్ స్టార్టింగ్ అదే అన్నమాట. అది ఎప్పుడు వరకు అంటే ఒక స్టేజ్కి వచ్చేంత వరకు. స్థిరత్వం కలిగిన తర్వాత లోపలే కాకుండా లోపల ఉన్న తత్వాన్నే బయట కూడా దర్శించగలిగే సామర్థ్యం మనకు కలిగితే ఇంకప్పుడు కళ్ళు మూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కళ్ళు మూసినా అదే స్వరూపం, కళ్ళు తెరిచినా అదే స్వరూపం. మనకి ప్రాక్టికల్గా ఉండటం కోసం కొన్ని సాంప్రదాయాలు ఏం చేస్తారంటే త్రాటకం చేయిస్తారు. బాహ్య త్రాటకము, అంతర త్రాటకం అంటారు. దీనికే ఛాయాపురుష లక్షణం కూడా చెప్తారు మనకి పతంజలి యోగ సూత్రాలు వాటిల్లో ఛాయాపురుష లక్షణాన్ని కూడా గురించి కూడా మనకు ప్రస్తావిస్తారు అన్నమాట. ఛాయాపురుష లక్షణం అన్నా త్రాటకం అన్నా ఒకటే. బాహ్య త్రాటకం అంటే ఏంటంటే దీపం లాంటిది పెడతారు, లేదా ఒక విగ్రహం, ఒక ఫోటో, ఏదైనా ఒక ఆలమని పెట్టి కళ్ళు తెరిచి చూడమంటారు. ఏ కళ్ళు తెరిచి అట్లే చూస్తూ చూస్తూ ఉంటాం. కాసేపు చూసిన తర్వాత కళ్ళు మూసుకో అంటారు. కాసేపు చూసిన తర్వాత కళ్ళు మూసుకుంటే ఎందుకు? కళ్ళు మూసుకున్న తర్వాత కూడా బయట ఏం చూసినాము? సపోజ్ ఒక కృష్ణుడి విగ్రహాన్ని పెట్టారు, శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహాన్ని పెట్టి అటే చూస్తూ ఉండమన్నారు. అటే చూస్తూ ఉన్నామనుకోండి, మంచిగా కనిపించారు. నెమలపించం ఏ రంగులో ఉంది, ఆ స్వామివారికి కప్పినటువంటి కిరీటం ఎలా ఉంది, వారికి కప్పిన శాలువా ఎలా ఉంది, వేసిన దండ ఎలా ఉంది, పాదాలు ఎలా ఉన్నాయి, పంచె ఎలా ఉంది, ఇవన్నీ మంచిగా కాన్సన్ట్రేట్గా చూసినాం. ఇది బాహ్యంగా దర్శించును, రెప్ప కొట్టకుండా. తర్వాత కళ్ళు మూసుకును. కళ్ళు మూసుకున్న తర్వాత కూడా సేమ్ డిటో, కళ్ళు తెరిచి ఉన్నప్పుడు ఏ రూపాన్ని చూసినామో కళ్ళు తెరిచినప్పుడు కూడా అదే రూపాన్ని చూడటం ఏదైతే ఉన్నదో దాన్ని అంతర్త్రాటకం అన్నారు. బాహ్య త్రాటకం అంటే బయట నుంచి చూడటం, అంతర్త్రాటకం అంటే లోపల చూడటం. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే కళ్ళు మూసినా అదే రూపం కనపడుతుంది, కళ్ళు తెరిచినా అదే రూపం కనపడుతుంది. ఇప్పుడు కళ్ళు తెరిచినప్పుడు కూడా అదే రూపం కన్నప్పుడు కనిపించినప్పుడు మళ్ళీ కళ్ళు మూసుకోవాల్సిన అవసరం లేదు కదా. అంటే స్థితి స్థిరమైనప్పుడు మళ్ళీ కళ్ళు మూసుకొని పనులు ఆపుకొని ధ్యానం చేయవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి మనకు పెద్దలు సూచించడం జరిగింది. అదే వాక్యాన్ని మనం అక్కడ కింద పీఠం పక్కన రాసుకోవడం అనేటువంటిది జరిగింది. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఓకే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.